ప్రేమ అంటే రెండు మనసులు కలవాలి, కానీ పెళ్ళికి రెండు కుటుంబాలు కలవాలి. ఇక ఒక ఫ్యామిలీ రావాలి అంటే ఖచ్చితంగా రెండు జీవితాలు పెనవేసుకోవాలి. అప్పుడే పెళ్లి జరిగి అది నిండు నూరేళ్ళు చాలా చక్కగా ఉంటుంది. అనంత్ అంబానీ విషయంలో కనుక చూసుకున్నట్టయితే తన అనారోగ్య సమస్యలు తనని చాలా ఇబ్బంది పెట్టాయి. తనని మాత్రమే కాదు, తన కుటుంబ సభ్యుల్ని కూడా ఎన్నో విధాలుగా ఇబ్బందులు పెడుతూనే ఉన్నాయి. భారీ ఊబకాయం, అంతకన్నా ఎక్కువగా ఊపిరితిత్తులకు సంబంధించిన ఎన్నో విషయాలు, ఇంకా చాలా చాలా అనారోగ్య సమస్యలు అయితే అతనికి ఉన్నాయి. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే అనంత్ అంబానీని ప్రేమించి ఇష్టపడి పెళ్లి చేసుకుంది రాధికా మర్చెంట్. అయితే పెళ్లి జరిగే సమయంలో, అంటే దండలు మార్చుకునే సమయంలో అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ చెవిలోకి వెళ్ళి రెండు మాటలు చెప్పాడు. అది చూసి ఏడ్చేసింది అనమాట. అంటే అది విన్న తర్వాత వెంటనే కళ్ళెంబటి నీళ్లు పెట్టుకుంది మన రాధికా మర్చెంట్. నీళ్లు పెట్టుకోవడమే కాకుండా అసలు తను ఏడ్చేసి తన కౌగిట్లో వాలిపోయింది అనమాట. అనంత్ అంబానీ కౌగిట్లో వాలిపోయి అలాగే ఏడుస్తూ ఉండిపోయింది. అసలు ఇంతకీ అనంత్ అంబానీ ఏం చెప్పాడు అనేది తర్వాత మంగళ ఉత్సవంలో ఏం చెప్పింది అంటే, నన్ను జీవితాంతం తన తోడుగా ఉంటానన్నాడు, నా చెయ్యి తను విడవనన్నాడు. అయితే నా చెయ్యి విడిచేది తన ఆఖరి శ్వాసలేనని, ఆ తర్వాత చెయ్యి విడిచినా నా మనసులోను నాలోనూ కలిసిపోతానని తను చెప్పాడు. ఆ మాటలు విని నేను తట్టుకోలేకపోయాను. ఇంకొకటి చెప్తున్నాను విని అనంత్, నీకన్నా ముందు నేను నీలో కలిసిపోతాను అంటూ తను కళ్ళెంబటి నీళ్లు పెట్టుకుని ఏడ్చేసింది. ఇది విన్న వాళ్ళందరూ కూడా అక్కడున్న వాళ్ళు చాలా ఎమోషనల్ అయిపోయారు. ఎందుకనంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అనేది చాలా పవిత్రమైనది, ఎంతో సున్నితమైనది. అటువంటి ప్రేమ బంధంలోకి, బాధ్యతల్లోకి వాళ్ళు అడుగు పెడుతున్న సమయంలో రాధిక అంత గొప్పగా తనను ప్రేమించింది.